దర్శన్ రూమ్లో ఉండగా శరణ్య అప్పుడే అక్కడికి వచ్చి ఏమండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే దర్శన్ వెనక్కి తిరిగి ఎవరా అని చూడగా, నన్ను క్షమించండి, తెలియక చేసిన ఈ తప్పులని దయచేసి నన్ను క్షమించండి అని శరణ్య దర్శన్ కాళ్ళు పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. నేను విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టమని పంపిస్తే నువ్వు తిరిగి రావడం ఏంటి అని దర్శన్ అడుగుతూ ఉంటే, నేను మీకు విడాకులు ఇవ్వదలుచుకోలేదండి అని శరణ్య అంటుంది. ఆ మాట విని దర్శన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఈ వీధి నాటకాలు వింత విషయాలు చాలించు, బయలుదేరి నుండి అని దర్శన్ అంటూ ఉంటే దర్శన్ చెయ్యి పట్టుకొని శరణ్య మాట్లాడబోతూ ఉంటే దర్శన్ చెయ్యి విదిలించుకొని, వెళ్ళిపోయిన దానివి తిరిగి వస్తే నేను చస్తానని చెప్పాను కదా, అయినా వచ్చావంటే ఏంటి నీ ఉద్దేశం, నన్ను చావమనేనా అని దర్శన్ అనడంతో శరణ్య ఒక్కసారిగా తాళి తీసుకుని కళ్ళకద్దుకుంటూ, ఏమండి ఏంటా మాటలు, మీరు ఎప్పటికీ బాగుండాలండి, అలాగని నేను మీకు దూరమై ఉండలేనండి, మీతో కలిసి బ్రతకలేని మరుక్షణం నేను చచ్చిపోతాను అని శరణ్య చెప్పడంతో ఆ మాటలు విని దర్శన్ షాకింగ్గా వింటూ ఉంటాడు.